ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని వైద్యపరంగా ఎంత అభివృద్ధి చేసినారో మీ అందరికీ కూడా తెలుసు. మీ అందరికీ తెలుసు. దాదాపు 17 ప్రభుత్వ మెడికల్ కళాశాలలు తెస్తే కేవలం 3,000 కోట్లు అంటే 3,000 కోట్లు పెడితే పూర్తయ్యే స్టేజ్లో ఉన్న మెడికల్ కాలేజీ అంతా కూడా ప్రైవేట్ పరం చేస్తా ఉన్న విషయం ప్రజలందరికీ కూడా తెలుసు. దీంట్లో ప్రజల్లో బాగా చైతన్యం రావాలో ముఖ్యంగా విద్యార్థుల్ని నేను కోరుకుంటా ఉన్నా, దయచేసి ప్రభుత్వ నిరంకుశ విధానాన్ని మీరు ఎండగట్టల్లా. విద్యార్థులు తిరగబడకపోతే ఈ మెడికల్ కాలేజీలంతా ప్రైవేటీకరణ చేస్తారని మీ అందరికీ తెలియజేసుకుంటూ, గత వారం ముఖ్యమంత్రి గారు నర్సీపట్నం మెడికల్ కాలేజ్ విజిట్ చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే.
తగ్గించేసిన పట్టి చూడు కావాలంటే మొబైల్. నా మొబైల్ని పట్టు చూడన్న ఒకసారి.
అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉండే 17 మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేట్ పరం చేయకుండా రాష్ట్ర గవర్నర్ గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు వెంకటేగౌడ్ గారు ప్రారంభిస్తారు.
నా మొబైల్ని పట్టు చూడని చల్లగా అయిపోయింది. దానికి ఒక టెక్నిక్ ఉంది, చెప్పించేది.
ఆయన సంతకం, తొలి సంతకం చేసిన తర్వాత మీతో ప్రసంగిస్తారు. జై జగన్, జై జగన్. ఆపాలి, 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 ఆపాలి.
గత ప్రభుత్వంలో మనం అధికారంలో ఉన్నప్పుడు అప్పటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసి తీసుకొని వస్తే మీకు అందరికీ తెలుసు, అప్పట్లో కోవిడ్ ఉన్నా సరే దాంట్లో టెండర్లు పిలిచి కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చి 5 మెడికల్ కాలేజీలు పూర్తయి మిగిలిన వాటికి ఎంతో కొంత ఖర్చు పెడితే పూర్తయిపోయే పరిస్థితిలో ఉంటే, కూటమి నాయకులు వచ్చిన తర్వాత పెద్దబాబు చిన్నబాబు ప్రైవేటీకరణ PPP అంటే వీళ్ళ చేతకానితనంతో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కడితే పేదవాడు ఎక్కడ చదువుకుంటాడో, వాడు ఎక్కడ డాక్టర్ అయిపోతాడో అనే ఒక బాధతో, ఒక ఆక్రోశంతో, ఒక భయంతో ఆ మెడికల్ కాలేజీలో చదివినోడు డాక్టర్ అయితే మళ్ళీ రాజశేఖర రెడ్డి కొడుకైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాడు. ఆ మెడికల్ కాలేజీలో చదివి నేను డాక్టర్ అయ్యానని చెప్తే మళ్ళీ చిన్నబాబుకు పెద్దబాబుకు ఎక్కడ చెడ్డ పేరు వస్తుందనో దాన్ని కప్పిపుచ్చటానికి ఈ మెడికల్ కాలేజీలు అన్నీ కూడా ప్రైవేటీకరణ చేయాలనుకుంటున్నారు. నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఎందుకు మీరు ప్రభుత్వం నడిపేది? ఏ విప్రో వాళ్ళకో ఇన్ఫోసిస్ వాళ్ళకి ఇచ్చేయండి, మీరు గమ్మున హైదరాబాద్లో కూర్చోండి, అబ్బా కొడుకు సరిపోతుంది. వాళ్ళు మీకన్నా మంచిగా అడ్మినిస్ట్రేషన్ చేస్తారు. ఎక్కడా కూడా మీలాగా ఇబ్బందులు పెట్టకుండా ప్రజల్ని విప్రో వాళ్ళు లేదా ఇన్ఫోసిస్ వాళ్ళు లేదంటే ఇంకా మీకు బయట దేశాల్లో పెద్ద పెద్ద వాళ్ళు ఎలాన్ మస్క్ అలాంటి వాళ్ళందరూ కూడా పరిచయం ఉన్నారని చిన్నబాబు పెద్ద బిల్డప్ ఇస్తూ ఉంటాడు. అలాంటి వాళ్ళని తీసుకొచ్చి మన రాష్ట్రాన్ని ప్రైవేటీకరణతో రాష్ట్ర పరిపాలన వాళ్ళకి అప్పచెప్పండి, బాగుంటుందని నేను మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే చేతగానితనంతో ఈరోజు మన రాష్ట్రంలో ఉన్నటువంటి మన రాష్ట్ర ప్రజల హక్కును పోగొట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఏమొచ్చిందని అడుగుతున్నాం మేము. ఈరోజు దీనివల్ల మీకు కలిగే నష్టం ఏంటి? ఈ రోజు మీరు అమరావతి చేయాలంటే 2 లక్షల కోట్లు 3 లక్షల కోట్లు ఖర్చు పెట్టాలన్నారు. ఖర్చు పెట్టండి, సంతోషం. దాంతో తూతూ మంత్రంగా 3,000 4,000 కోట్లు ఖర్చు పెడితే ఈ రాష్ట్రానికి పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వారందరికీ కూడా వైద్యం కావచ్చు, చదువు కోసం కావచ్చు, అన్నిటికీ కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందని ఆనాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ఏదైతే నిరసన తెలపడానికి ధర్నాకి ఖచ్చితంగా కోటి సంతకాలు సేకరణ చేసి ఖచ్చితంగా మా నాయకుడు చెప్పినట్టు దీన్ని ప్రైవేటీకరణ చేయనివ్వం, చేసినా సరే జగన్మోహన్ రెడ్డి అనే నేను ఆయన ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం పీక్కొని అది మళ్ళీ ప్రభుత్వం నడుపుతుందని జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడే చెప్పారు. ఒక్కటే ఒకటి మేము తెలియజేస్తున్నాం, ఏదైతే మీరు తప్పు చేస్తున్నారో ఆ తప్పుని మేము వదిలే ప్రసక్తే ఉండదు. ప్రజల కోసం మేము ఎంత దూరమైనా పోరాటం చేస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టిందే పోరాటంతో గుర్తుపెట్టుకొని నేను మీకు తెలియజేస్తున్నా. మీ వల్ల దాదాపు ఈరోజు ఏ గ్రామం తీసుకోండి, ఏ మండలం తీసుకోండి, ఏ నియోజకవర్గం తీసుకోండి, ఏ జిల్లా తీసుకున్నా, ఈ రాష్ట్రంలో ఏ వ్యవస్థను తీసుకున్నా, ఏ ఉద్యోగాల్లో ఉండే ఉద్యోగ వ్యవస్థలు తీసుకున్నా కూడా చిన్న భిన్నమై చితికిపోయి ఈరోజు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి క్లియర్గా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా సచివాలయ పాలనలో ఆ ఉద్యోగాలు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ అయ్యన్న పాత్రుడు ఒక స్పీకర్ స్థానంలో కూర్చొని నోటికి ఏది వస్తే అది వాగుతున్నాడు. జీవో అడిగాడు, జీవో సిగ్గు లేకుండా మొన్న జగన్మోహన్ రెడ్డి గారు జీవో చూపించాడు. సిగ్గుండి మాట్లాడాలా? ఎలా తయారయ్యారంటే అధికారం వచ్చింది కదా అని అహంకారంతో మాట్లాడుతున్నారు. అధికారాన్ని మేము చూసాం నాయన, మేము కూడా 5 సంవత్సరాలు ప్రజా పాలనలో ప్రజలు దగ్గరగా ఉన్నాం. మీలాగా అహంకారంతో మేము ఎక్కడా కూడా ప్రవర్తించలేదు, గుర్తుపెట్టుకోండి. ఇంత అహంకారం పనికిరాదని మీకు అందరికీ తెలియజేస్తున్నాం. విద్యుత్ ఉద్యోగులు కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు ఉపాధ్యాయులుగా అందరూ కూడా చిన్నాభిన్నమయ్యారు. ఆ రోజు మీ ఎల్లో మీడియాలో బూసి చూపించినట్లు చూపించారు. ఈ శాఖకు అన్యాయం, ఆ శాఖకు అన్యాయం, ఈ ఉద్యోగులకు అన్యాయం అని మీ బూటకపు మాటలు ఏదైతే ఎల్లో మీడియాలో చూపించినటువంటి బూటకపు మాటలు నమ్మి కొంతమంది మోసపోయాము అని ఈ రోజు రియలైజ్ అయ్యే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. ఖచ్చితంగా మీకు ప్రజలు తగినటువంటి బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడ్డాయి, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఈరోజు ఎవరైతే ధర్నాకి వెళ్ళినటువంటి చరణ్ అనే అబ్బాయి ప్రాణాలు కోల్పోయాడు, వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు శాపం మీకు తగులుతుంది, గుర్తుపెట్టుకోండి అని కూడా మీకు తెలియజేస్తున్నా. మేమందరం కూడా ఒక్క నిమిషం ఆ కుటుంబం కోసం మౌనవ్రతం పాటిస్తూ, మౌనం పాటిస్తూ ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఖచ్చితంగా ఆ కుటుంబానికి ఎల్లవేళలా మేము అండగా నిలుస్తామని, ఏదైతే ప్రభుత్వం తరపున ఇవ్వాల్సినటువంటివి ఖచ్చితంగా మేము 25 లక్షలు డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళ కుటుంబానికి అందించాలని కూడా మేము కోరుకుంటూ ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ కుటుంబానికి అండగా ఉంటామని కూడా తెలియజేస్తున్నాం.